హలో అండి. పండగలు, ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు ఇలా ఏమొచ్చినా సరే ఆడవాళ్ళు అయితే చేతులకు మెహందీ పెట్టుకోవడానికి చూస్తూ ఉంటారు కదా. అది ఆకు గోరింటాకైనా లేదంటే ఇలా కోన్ డిజైన్స్ అయినా కూడా. కానీ చాలామందికి కోన్ డిజైన్స్ రావని దాదాపు నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అంటే ఏదో చందమామ పెట్టేసుకొని వేళ్ళకి ఫింగర్స్కి పెట్టేసుకుంటూ ఉంటారు కదా. అలాగా డిజైన్స్ రాని వాళ్ళైనా సరే చాలా చక్కగా చాలా అందంగా చూడండి, ఇంత అందమైన డిజైన్ చేతి మీద జస్ట్ అంటించేసుకొని మనము 5 నిమిషాల్లో కూడా అవసరం లేదు, అంత తొందరగా మీకైతే నేను లైవ్లో చూపించేస్తాను చూడండి. ఇలాంటి స్టిక్కర్స్ అయితే మార్కెట్లో ఫ్యాన్సీ స్టోర్లలో మీకు అవైలబుల్ ఉంటాయి. సో ఎక్కడైనా ఫ్యాన్సీ స్టోర్కి మీరు వెళ్ళినప్పుడు ఇలాగా స్టిక్కర్లు అంటే మెహందీ స్టిక్కర్స్ ఉంటే ఇవ్వండి అని చెప్పండి, అడగండి. మీకు చిన్నవి దొరుకుతాయి, పెద్దవి దొరుకుతాయి. ఇలాగా హ్యాండ్ మొత్తానికి కూడా మీరు కంప్లీట్గా వేసుకోవచ్చు అనమాట. ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ రెండు చేతులకి కూడా ఎవ్వరి సహాయం లేకుండా మీ అంతటా మీరే మంచిగా చక్కగా వేసేసుకోవచ్చు అనమాట. అసలు ఆ స్టిక్కర్ చూడండి ఎంత అందంగా ఉందో. అది మన చేతి మీద అంతే కలర్గా పండితే ఇంకా ఎంత బాగుంటుందో ఒకసారి మీరు ఊహించుకొని ఈ వీడియోని ఫుల్గా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. నేను కాళ్ళకి కూడా మెహందీ పెట్టి చూపించాను అనమాట. ఈ స్టిక్కర్స్ ఒకసారి వాడుకొని పడేసేవి కాదు, మళ్ళీ మళ్ళీ రీయూజ్ చేసేసుకోవచ్చు అనమాట. దీనికి గమ్ అలాగే ఉంటుంది, మనం చేతికి పెట్టేసుకొని నేను లాస్ట్లో మీకు మొత్తం టోటల్గా ఎలా పెట్టుకోవాలి, ఎలా తీసేయాలి, మళ్ళీ ఎలా వేసుకోవచ్చు అనేది మొత్తం చూపిస్తాను. అందుకోసం చివరి దాకా చూడమంటున్నాను. ఇక్కడ ఈ డిజైన్ అయితే మనకి పేపర్లో ఇచ్చిన విధంగా ఇలాగా చూసుకొని కొంచెం నీట్గా అంటించేసుకోవాలన్నమాట. ఇలా అంటించుకున్న తర్వాత ఇలాంటి కోన్స్ ఉంటాయి కదా, సో మామూలుగా కోన్ కాకుండా ఇలాంటి గ్రీన్ కోన్ ఏంటంటే సింపుల్గా 2-3 మినిట్స్లోనే చెయ్యి అంతా కూడా చక్కగా ఎర్రగా అయిపోతుంది. ఎక్కువసేపు అవసరం లేదు, అసలు ఒక 5 మినిట్స్ పెట్టుకున్నామంటే నల్లగా అయిపోతుంది అనమాట, అంత తొందరగా పండుతుంది ఇది. సో కాబట్టి మనకి అసలు క్విక్గా అయిపోతుంది, ఎంత తొందరగా అంటే అంత తొందరగా అయిపోతుంది అనమాట. ఇలాగా దీని మీద వేసేసుకొని స్ప్రెడ్ చేసేసుకోవడమే, వేరే ఎక్కువ ఏం అవసరం లేదు. ఇక్కడ చూడండి 5 మినిట్స్ కూడా లేదు, పైన అంతా కూడా ఇంకా పచ్చిగానే ఉంది చూడండి, అసలు ఎండిపోలేదు, డ్రై అవ్వలేదు. తీసి చూపిస్తున్నాను చూడండి. డిజైన్ అయితే ఎంత నీట్గా వస్తుందంటే అంత నీట్గా వస్తుంది. అసలు సైడ్లో ఎక్కడ కూడా కొంచెం కూడా అంటలేదు చూడండి. ఆ ఫ్లవర్ డిజైన్స్ అలా చూస్తుంటే ఎంత ముద్దుగా అనిపిస్తుంది కదా, అసలు నీట్గా వచ్చేసింది. మనం చేత్తో పెట్టుకున్నా కూడా ఇంత నీట్గా రాదు, ఎంత ప్రొఫెషనల్స్ అయినా కూడా ఇంత చిన్న చిన్న డిజైన్స్. అసలు ఆ ఫ్లవర్ మధ్యలో డిజైన్లలో కూడా లైన్ వచ్చింది చూడండి, ఆ లైన్ కూడా ఎంత చక్కగా కనపడుతుందో. ఇలాగా మనమైతే దీన్ని చాలా సింపుల్గా రిమూవ్ చేయొచ్చు, చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు. ఇది మధ్యలో కట్ అవుతుందేమో, తెగిపోతుందేమో అలాంటి భయం ఏం అవసరం లేదు. ఉండే డిజైన్ వరకు నీట్గా లేస్ వస్తుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా నేను ఎంత ఫాస్ట్గా తీస్తున్నానో, చాలా తొందరగా తీసేసుకోవచ్చు. మనకైతే ఈ కోన్తో పెట్టుకుంటే కనుక అసలు 2-3 మినిట్స్లోనే పడిపోద్ది. నేనైతే ఇక్కడ ఒక 5 మినిట్స్ ఉంచాను, అంటే నేను ఫస్ట్ టైం వేస్తున్నాను అనమాట ఇది, అందుకోసం కొంచెం ఇలా స్లోగా తీసి వేసాను. కాబట్టి ఇక్కడ ముందు కింద నుంచి తీస్తున్నాను అనమాట. ఇది మీకైతే నేను వాటర్లో వాష్ చేసి చూపిస్తాను. అంతకన్నా ముందు మనం ఏం చేయాలంటే ఇక్కడ కొంచెం కొబ్బరి నూనెని కాటన్తో తీసుకొని ఇలాగ పైన పైన స్ప్రెడ్ చేసేయాలి. ఎందుకంటే మనం ఇది కడిగినప్పుడు ఇంకా పచ్చిగా ఉంది కదా, సో పక్కన చెయ్యి అంతా కూడా రెడ్గా అయిపోతుంది అనమాట, అదంతా అంటుతుంది అనమాట. అందుకోసము ఇలా ఆయిల్ అప్లై చేసామంటే వాటర్లో వాష్ చేశాక మన చెయ్యి నీట్గా ఉంటుంది, ఓన్లీ డిజైన్ మాత్రమే కనబడేటట్టు ఉంటుంది. లేదంటే చెయ్యి అంతా కూడా ఎర్రగా మొత్తం కలిసిపోయి ఉంటుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు కడుగుతున్నప్పుడు అదంతా ఎట్లా కనిపిస్తుందో, చేతికి అంతా ఎట్లా అంటుతుందో. అందుకు ఆయిల్ అప్లై చేయమన్నాను. మొత్తం నీట్గా కడిగేసిన తర్వాత ఓన్లీ మనకు డిజైన్ మాత్రమే వస్తుంది. ఆయిల్ అప్లై చేయకుండా కడిగితే చెయ్యి అంత ఎర్రగా కనిపిస్తుంది అనమాట, డిజైన్ సరిగా కనపడదు. అసలు ఎంత చక్కగా వచ్చేసింది చూడండి, ఎంత మంచి కలర్ వచ్చింది. మీరు నమ్ముతారో లేదో, నేను అసలు 5 మినిట్స్ కూడా ఉంచుకోలే. పైన పచ్చిదంతా మొత్తం పచ్చి పచ్చిగానే ఉంది, ఇంకా మెహందీ అంతా డ్రై అవ్వనే లేదు. కింద నుంచి పైనకి పెట్టుకుంటూ వచ్చేసాను, లాస్ట్లో తీసేసాను అనమాట. ఒక 2 మినిట్స్ కూడా పైన ఫింగర్స్ ఉండలేదు, అంత తొందరగా తీసేసాను. అయినా ఎంత చక్కగా పండింది. నాకు ఎక్కువసేపు పెట్టుకుంటే అది ఎక్కడ నల్లగా అయిపోద్ది అన్న భయంతో తొందరగా తీసేసాను అనమాట. నల్లగా అవ్వడం కంటే ఇలా చక్కగా ఎర్రగా ఉంటే చేతి మీద చాలా అందంగా కనిపిస్తుంది కదా, అందుకోసము ఎర్రగా ఉండాలనేసి నేను చాలా తొందరగా తీసేసాను అనమాట. ఇంకా పెళ్ళైన వాళ్ళు కానీ పెళ్ళి కాని పిల్లలైనా కూడా నాకైతే చిన్నప్పటి నుంచి కూడా కాళ్ళకి గోరింటాకు పెట్టుకోవడం చాలా ఇష్టం అనమాట. సో ఇక్కడ మామూలుగా అయితే నేను ఆకు గోరింటాకుని కాళ్ళకి ఎక్కువగా పెట్టేసుకుంటే ఉండేదాన్ని చిన్నప్పుడు. ఇంక ఇప్పుడు ఆకు గోరింటాకు రుబ్బే టైము పెట్టుకునే టైం లేదు కాబట్టి చాలా క్విక్గా అయిపోవాలి, పనులన్నీ ఎక్కడి అక్కడే ఉండిపోతాయి కాబట్టి ఇంకా ఈ టైంలో బిజీ బిజీగా ఉంటాము కాబట్టి ఇలాగా ఇన్స్టెంట్గా పెట్టుకోవడానికే చూస్తూ ఉంటాం కదా. సో దానికోసం ఇంకా కాళ్ళకు కూడా ఇదే పెట్టేసుకుంటా ఉన్నాను. ఇక్కడ కూడా చాలా సింపుల్గా కాళ్ళకి కూడా ఎవరైనా డిజైన్స్ వేసుకోవాలి అనుకునే వాళ్ళకి సింపుల్గా ఎలా వేసుకోవాలి, నీట్గా ఎలా రావాలి అనే దానికోసం చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఇలాగా ఫ్రంట్ సైడ్ పెట్టేసుకుంటే ఇలా క్రాస్గా పెట్టేసుకుంటే చక్కగా కనిపిస్తుంది అనమాట, నీట్గా కనపడుతుంది. మామూలుగా స్ట్రైట్గా పెట్టుకునే దానికన్నా ఇలా క్రాస్ డిజైన్ వేసుకుంటే, అంటే క్రాస్ లైన్ వేసుకొని పెట్టుకుంటే చూడడానికి అందంగా ఉంటుంది అనమాట. ఇలాగ ఇది ఫిల్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను వాటర్ బాటిల్ క్యాప్ తీసుకొని దాంతో డిజైన్ వేస్తున్నాను. ఇక్కడ చూడండి రౌండ్గా ఇక్కడ షేప్స్ వస్తున్నాయి కదా. మనం మామూలుగా చేత్తో వేసుకుంటే ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ వస్తూ ఉంటుంది అనమాట, ఇంత కరెక్ట్గా రాదు లైను. అందుకోసం ఇలాగ బాటిల్ క్యాప్ తీసుకొని ఆ వైపు ఈ వైపు రెండు వైపులో కూడా ఇలాగే డిజైన్ వేసుకొని తర్వాత మొత్తం కూడా దాన్ని ఇలాగా మొత్తం ఫిల్ చేసేసుకోవాలన్నమాట. కింది దాకా గ్యాప్స్ ఉంటే అంత నీట్గా కనపడదు కాబట్టి కింది దాకా ఫిల్ చేసేసుకోవాలి. ఇది తొందరగానే కడిగేస్తాం కాబట్టి మనకి అక్కడ ఇక్కడ అవుతుందేమో అని భయం ఏముండదు. అదే ఆకు గోరింటాకు అయితే మొత్తం అంతా ఇల్లంతా పడిపోతుంది అనుకుంటాం కదా, ఇది అంత అట్లా అవసరం లేదనమాట. జస్ట్ మనం అట్లా ఒక కాలుకు పెట్టేసుకొని రెండో కాలుకు పెట్టుకునే లోపు ఫస్ట్ కాలు కడిగేసుకోవచ్చు, అంత తొందరగా అయిపోతుంది. ఇక్కడ మీకు లైవ్లో కడిగి చూపిస్తున్నాను చూడండి, మొత్తం కూడా ఇంకా పచ్చి పచ్చిగానే ఉంది, అది మొత్తం డ్రై అవ్వలేదు. డ్రై అవుతే చెప్పాను కదా బ్లాక్ అయిపోతుంది అనమాట. కడిగి చూపిస్తున్నాను చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చేస్తుంది, చూడడానికి చాలా అందంగా ఉంటుంది అనమాట. సన్నగా డిజైన్స్ వేయడం కన్నా ఇలా లావు లావుగా ఉన్నప్పుడు ఏంటంటే కాళ్ళు అందంగా కనపడుతుంది, డిజైన్ అందంగా కనిపిస్తుంది అనమాట, నీట్గా ఉంటుంది.
ఇంకా నేను ఇంకో వైపు ఇంకో చేతికి గోరింటాకు పెట్టుకొని ఉన్నాను. సో అందుకోసం నేను ఇంకా సరిగా ఇంకొంచెం నీట్గా పెట్టుకోవాలనుకున్నాను, కానీ కొంచెం పెద్ద పెద్దగా అయిపోయిందనమాట. చూడండి, ఇలాగా మొత్తం కూడా నీట్గా కడిగేసుకున్నాక ఎంత చక్కగా కనిపిస్తుందో. అసలు 5 మినిట్స్ కూడా పట్టలేదు నాకు ఇదంతా కాళ్ళకి పెట్టుకునేసరికి. మొత్తం అలా పెట్టేసుకున్నాను వెంటనే. తర్వాత ఈ చేతికి పేపర్ అంటించేసుకొని కాళ్ళది మళ్ళీ ఇక్కడ బ్లాక్ అవుతుందో అని అది కడిగేసుకున్నాను. తర్వాత ఇంకా దీనికి అప్లై చేస్తున్నాను చూడండి. మొత్తం కూడా ఇలాగ మనకి ఒక చేతికి పెట్టుకున్నాం కదా, ఇంకే చేతి పెట్టాలంటే కొంచెం నల్లగా అయిపోద్దేమో అనుకుంటే కనుక ఇలాగా ఒక ఏదైనా స్టిక్ తీసేసుకొని మీరు పెట్టుకున్నారంటే సరిపోతుంది. చూడండి అసలు ఎంత అందంగా ఉందో. డిజైన్స్తో పని లేదు, మనకి ఎవరో ఇంకొకరు వచ్చి పెట్టాల్సిన పని లేదు. ఎంత చక్కగా ఒక్కరమే వేసుకోవచ్చు, అది మళ్ళీ కూడా రీయూజ్ చేసేసుకోవచ్చు, ఒకసారితో అయిపోయేది కాదు అసలు. ఈ డిజైన్స్ చూడండి, ఏదో మామూలుగా ఎవరైనా పెట్టినట్టుగా ఉన్నాయి కదా, ఎవరైనా పెట్టినా కూడా ఇంత నీట్గా రావు. ఒకసారి చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్స్ చూడండి, ఇక్కడ మధ్యలో లైన్ వచ్చింది, అంత లైన్ కూడా చక్కగా కనిపిస్తూ ఉంది. అసలు ఎక్కడ సైడ్లలో అంటకుండా చాలా చక్కగా ఉంది. చూసారు కదా, ఇవి మళ్ళీ అదే పేపర్ కంటించేసాను అనమాట. ఇవి వీటిని తీసుకొని మళ్ళీ మనము మళ్ళీ మళ్ళీ వేసేసుకుంటూ ఉండొచ్చు. వీటిని తిప్పించి బ్యాక్ సైడ్ కూడా డిజైన్ వేసేసుకోవచ్చు. ఇంకా నాకు టైం లేదు కాబట్టి చూపెట్టలేకపోతున్నాను. ఇదే తీసేసి మళ్ళీ మనము చేతికి ఫ్రంట్ సైడ్ వేసుకున్నాం కదా, బ్యాక్ సైడ్ కూడా వేసేసుకోవచ్చు. కాళ్ళకు చూడండి ఎంత అందంగా పండిందో అసలు, చూడడానికి ఎంత నీట్గా అనిపిస్తుంది చూడండి. ఇలాగ మనము ఏదైనా పూజలు వ్రతాలు చేసుకుంటా ఉన్నప్పుడు అమ్మవారికి ఏంటంటే మనము ఎంత కళగా కనిపిస్తామో అమ్మవారికి అంత ఇష్టం అనమాట. మనం చేయడము ఏదో వెలితిగా అట్లా కాకుండా ఆడవాళ్ళు నిండుగా బొట్టు, పువ్వులు, గాజులు ఇలా వేసుకొని పెట్టుకుంటే అమ్మవారికి కూడా ఇష్టం. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉన్నదని కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Thank you.